అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బాగుండాలా, నేను చేసినవన్నీ చూసుకోవాలా, రాసుకోవాలా, అప్పుడు తెలుసుద్ది మీరు బాగుండడం, నేను బాగుండడం. అది చూసుకుని నన్ను మీరు మిమ్మల్ని నేను చేసుకుంటే కాదు, చూసుకొని రాసుకుంటే అప్పుడు మీరు ఎలా ఉన్నారా అనే సంగతి తెలుసుద్ది అనమాట. ఏదైనా ఇదే కాదు, ఏదైనా కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మీరు చేస్తే ఎప్పుడు కూడా పెద్దమ్మ వత్తనే ఉంటుంది మీ ఇంట్లోకి. ఇలా ఇలా చెయ్యి పెట్టగానే వస్తుంది మీ ఇంటికి పెద్దమ్మ. నేను పెట్టినవన్నీ మీకు రావాలి కదా, అందుకని చెప్తున్నాను. పిల్ల జల్ల, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, మగపిల్లలు, ఆడపిల్లలు, ముసలోళ్ళు ఎవరైనా రాసుకొని పోయే చేస్తున్నాను. అవి మీరు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదా, అందరికీ కూడా రాసుకొని అందంగా ఉంటారని నా కోరిక. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే జుట్టు ఎలా పెరుగుద్దా, దేంతో పెడితే పెరుగుతుందా అనే సంగతి మీరు ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్నా సరే మనం కుదరదు కదా. నేనున్నాను మీకు చెప్పడానికి, నేనున్నానలో మీ జుట్టు పెరగదు అని ఉండదు, పెరుగుద్ది. కానీ మీరు రాయాలి, రాస్తే పెరుగుతుంది. ఓకేనా? పదండి సార్. అమ్మ ఇలాంటి మిర్చి జారు ఒకటి తీసుకోండి. మనకి మిర్చీలు ఉన్న అన్నట్లో చిన్నదనమాట, తీసుకుంటే మంచిది. ఇక కలోంజీ వేస్తున్నాను చూడండి, ఒక్క స్పూను కలోంజీ వేస్తున్నాను. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుద్ది, ఎక్కడైనా దొరుకుతుంది. ఇది చెప్పాలి, మీ పేరు చెప్పి అడగాలన్నమాట. మందారాకులు శుభ్రంగా కడిగి ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పకపోయినా కానీ మీరు కడిగి ఉంచుకోండి. కడిగి నేను చెప్పినవన్నీ కడుక్కోవాల్సినవే, కడిగి ఉంచుకుంటే మనకి బాగుంటుంది. అది ఇలా చిన్న ముక్కలు చేసి వేసేసుకోండి అమ్మా. ఇది ఆకులు వేసాను చిన్నవి, ఇలా ముక్కలు చేసుకుని వేసుకోండి. కరివేపాకు రెమ్మలు అనమాట. కరివేపాకు రెమ్మలు 2 తీసుకున్నాను, మీరు కూడా 2 తీసుకోండి. తలను బట్టి, ఇది ఒక తలకే నేను తీస్తున్నాను, ఒక తలకే చేసేది. నీళ్ళు పోయకోకుండా మిర్చి పట్టుకొని రండి, మెత్త పెట్టాలి, మెత్తగా పడితే బాగుంటుంది. మెత్తగా నలిగింది చూడండి. మీరు ఏం చేస్తారంటే ఇలాంటి ఒక బాండి పెట్టుకుని ఆ బాండీలో వేసుకోవాలన్నమాట. ఇగమ్మా ఒక గంట ముందు, గంట అయినా పర్వాలేదు, 2 గంటలైనా పర్వాలేదు. మీరేం చేయాలంటే ఈ నూనెలోను మెంతులు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది మేము నానబెట్టాము చూడండి. కొబ్బరి నూనెలో మాత్రమే నానబెట్టుకోవాలమ్మా. నేను కొబ్బరి నూనెలో నానబెట్టాను, చాలా పోయేలాగా ఉంటే ఇప్పుడు వేస్తాను కూడాను. ఇంకో మా ఆమదం, రెండోది ఆమదం అనమాట.
ఇప్పుడు ఆముదం నేను వేసాను కదా, 4 స్పూన్లు, కొంచెం పెద్ద స్పూన్తో 4 స్పూన్లు వేయండి అమ్మా ఆముదము. ఇక ఇప్పుడు నేను చాలదేమని కొద్ది కొబ్బరి నూనె వేస్తున్నాను మళ్ళీ. అంటే మెంతుల్లో వేసాం కదా, వీటిలో మనకు అసలు తీసామనుకో మనకు రాసుకోవడానికి కావాల. స్టవ్ వెలిగించానమ్మా చూడండి, మీరు కూడా ఇలాగే చూసుకొని వెలిగించుకోండి. అగమ్మా కొద్దిగా ఉసిరికాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. బాగుంటాయని ఉసిరికాయ ముక్కలు వేస్తున్నా, అంటే తల బాగుంటుంది, నల్లగా ఉంటుంది అనమాట. 5 నిమిషాలు 7 నిమిషాలు ఏదో ఒకటి చూసుకోండి. 7 నిమిషాల వరకు ఉడకని బాగుంటుంది అనమాట, మంచి రంగు వస్తుంది అనమాట అది. అందుకని నేను ఉంచుతున్నాను అనమాట. 5 నిమిషాలు అయింది కానీ 7 నిమిషాల వరకు చేసుకుందామని ఉంచుతున్నాను. ఎందుకంటే అన్ని రసాలు ఇందులో దిగుతాయి కదా, బాగుంటుంది. గడమ్మ గుంటగలగాకు పొడి, ఇది మనము దగ్గర పడింది అనేటప్పటికి అది వేసుకుంటే దాని రసం కూడా వచ్చుద్ది, చాలా బాగుంటుంది. గుంటగలగరాకు నలుపు వచ్చుద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను చూడండి అమ్మా. వడపోసుకుందాం చూడండి, వడపోస్తున్నాను. ఇదిగోండి అమ్మా వడపోసాను. ఇది మాత్రం మనకు ఇంకా పనికిరాదనమాట. ఈ పిప్పు అందులో ఏం ఉండదు, ఇందులోకి వచ్చేసింది అమ్మ చూడండి. నూనె కలర్ మీరే చూడండి ఎలాగుందో. ఇలా నూనె రాసుకుంటే తల ఎందుకు పెరగదు, సుండ్రు ఉండదు, గోక్కోడాలు ఉండవు, చిన్న కురుపుల్లాట ఉండవు, అన్నీ మత్తు మాయమైపోతాయి ఈ నూనెకి. అలాంటి నూనెలే నేను చేస్తున్నాను. అవే మీరు చూసి రాసుకుంటే చాలా బాగుంటుంది. మరీ మరీ చెప్తున్నాను. ఇక తయారైపోయింది. ఇక మన చల్లారిన తర్వాత రాసుకోవటమే రోజు. ఇంకా రోజు మన ఇంట్లో కొబ్బరి నూనె రాసుకుంటాం కదా, అదే విధంగా ఇది రాసుకోండి. రాసుకున్న తర్వాత మర్దన చేసేసుకోండి. మర్దన చేసుకొని దువ్వుకొని జడేసుకోండి. తానం చేసుకోవాలని మన రూల్ లేదు. మీరు ఎప్పుడు తలంటుకుంటారో అదే ప్రకారంగా తలంటుకోండి. ఇది నూనె ఇలా రాసేసి పారేద్దామంటే మనకు రావు అవి ఇవి. ఇలా ఉండాలి తల మీద ఉంటే మీకు మంచి ఫలితం వస్తుంది.